హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో carrot rice అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న ఒక చిన్న కప్పు ఆనియన్స్ని అయితే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి తురిమి ఉంచుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఒక చిన్న కప్పు అయితే తీసుకున్నాను నేనైతే. కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవటం వల్ల ఇంకా కొంచెం ఫ్రై అవుతుంది. ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. క్యారెట్ మంచిగా ఉడికిన తర్వాత అందులోకి చల్లార్చి ఉంచిన రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ని చల్లార్చుకోవటం వల్ల రైస్ని అందులో వేసినప్పుడు పొలులు పొలులుగా ఉంటుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి, టేస్టీగా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు carrot rice. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండుకుంటున్నాను. ఇలా నిమ్మకాయని పిండుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ rice అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching.